అందరికీ నమస్కారం. నేడు అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది దేశంలోనే. ఎలక్షన్లకు ముందు నారా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు అని చెప్పేసని తన ఎల్లో మీడియా, ఎల్లో పత్రికల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ మరి ప్రజలకు మభ్యపెట్టే విధంగా పెట్టి అధికారంలోకి రావటం జరిగింది. మరి అసెంబ్లీ సాక్షిగా గత జగనన్న 5 ఏళ్ల కాలంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవులు 3,60,000 కోట్లు మాత్రమే అప్పులు చేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా కరోనా టైంలో 2 సంవత్సరాలు కరోనాతో ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కూడా మళ్ళీ ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించినటువంటి ఘనత మన జగనన్నది. మరి నేడు ఈ 18 నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2,66,000 కోట్ల రూపాయల డబ్బులను అప్పుగా తీసుకువచ్చి మరి ఈ డబ్బులంతా ఏం చేస్తున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారంటే అది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు సౌత్ సూడాను, మరి ఇథియోపియా ఇటువంటి దేశాలకు పోటీపడి అప్పులు చేస్తూ ఉంది. ఒకప్పుడు శ్రీలంకతో శ్రీలంక మాదిరిగా మారుతుందని చెప్పేసి అని కేంద్ర ఆర్థిక శాఖకు కూడా కంప్లైంట్ చేయడం కూడా జరిగింది చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి ఈనాడు ఏం చెప్తారు? మరి జగనన్న 5 ఏళ్ల కాలంలో చేసిన అప్పు కంటే ఈ 18 నెలల్లో ఆయన చేసిన అప్పు ఇప్పటికే 80%గా మారింది. కాబట్టేసి ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు అన్ని వస్తువులు, నిత్యావసర వస్తువులు పెరిగాయి. మరి రైతులకు సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా ఈరోజు అసంతృప్తితో ఉన్నారు. మరి సర్వేలు చెప్తున్నాయి, ఈరోజు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి అని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే చంద్రబాబు గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేది గతంలో చూశారు, ఇప్పుడు చూస్తున్నారు ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా. మరి అదేవిధంగా గతములో జగనన్న మద్యంపై లోన్లు తీసుకొని వస్తే అప్పుడంతా ఈ విధంగా చేశారు, మద్యం పైన కూడా తెస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు మద్యం పైన వచ్చే ఆదాయం పైన అధిక వడ్డీతో అప్పులు తీసుకొచ్చి మళ్ళీ ఈ విధంగా చేస్తూ ఉంటే, అధిక వడ్డీలతో అప్పులు తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలను అప్పులుగా తీసుకొచ్చి పెడతా ఉంటే ఈ రాష్ట్ర పరిస్థితి రేపు భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది? అభివృద్ధి జరిగేదానికి కంటే అప్పులకు వడ్డీ కట్టేదానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇదన్నీ కూడా గమనించి ఈరోజు, ఎందుకంటే ప్రజలు మనం గతంలో మాదిరి అమాయకులు కాదు, ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంది. ఎక్కడ ఏం జరుగుతున్నా ఎవరు చెప్పేది నిజమా, ఎవరు చెప్పేది అబద్ధమా అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టేసి కళ్ళబొల్లి మాటలు ఎల్లో మీడియా, ఎల్లో పత్రికల్లో ఏ విధంగా జగనన్న ఆర్థిక విధ్వంసం చేశారని చెప్పేసి అని జగనన్న మీద ఏదొచ్చినా కూడా మంచి జరిగితే చంద్రబాబు గారు, చెడ్డ జరిగితే జగనన్న అని చెప్పేసి అని ప్రతి ఒక్క దాని మీద కూడా ఆయన పైన నెపం నెడతా ఉన్నా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా మళ్ళీ జగనన్నే రావాలి, కావాలని కోరుకుంటున్నారు. కాబట్టేసి ఈరోజు ప్రజల్లో ఉన్న మద్దతు, ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం తప్పకుండా జగనన్నను మళ్ళీ సీఎం చేసేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అమరావతి రాజధానికి అని చెప్పి, పోలవరం ప్రాజెక్టుకు అని చెప్పేసి అని ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు తీసుకొచ్చి పెట్టడం, ప్రతి మంగళవారం అప్పుల వారంగా మారింది. ప్రతి మంగళవారం వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చేసి చేయడం జరుగుతూ ఉంది. మరి చెప్పడం మళ్ళీ ఎల్లో మీడియా, ఎల్లో పత్రికలో చెప్పడం జరుగుతూ ఉంది, సమర్థిస్తారు వాళ్ళు. ఏది పెన్షన్ల వల్ల 1000 రూపాయలు పెంచిన దానివల్ల ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడతా ఉంది. రాబోయే నెలల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా కరువు లేదు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూస్తే ఎందుకంటే 8 లక్షల పెన్షన్లను తగ్గించడం జరిగింది. ఈ 8 లక్షల పెన్షన్లు తీసే అది ఆడ పెంచిన దానికి తగ్గించి తీసేసిన దానికి సరిపోతుంది తప్ప ఇంకొకటి కాదు. కాబట్టేసి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ 18 నెలలలో ఏ ఒక్కరి కూడా కొత్త పెన్షన్లు ఇవ్వాలా, మరి ఉన్న పెన్షన్లు పీకిపాడడం జరిగింది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు బాధలు పడుతూ ఉన్నారు. కాబట్టేసి ఈ మద్యం ఏరులై పారుతూ ఉంది. ఈ మద్యం ఈరోజు బెల్ట్ షాపులు అయితేనేమి, సందుకు ఎందుకు ఎక్కడ పడితే అక్కడ మద్యం మధ్య ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. సామాన్య కుటుంబాల్లో కలహాలు పెరిగి గొడవలు పడి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు యువత కూడా మరి ఈ మందు అలవాట్లకు అలవాటు పడి వారి శాతం కూడా పెరిగిపోతూ ఉంది. కాబట్టి ఇవన్నీ చేస్తున్న గత ప్రభుత్వంలో ప్రభుత్వమే నడిపింది కాబట్టేసి టైం టు టైం నడిపి అంత ఎక్కువ జరగకుండా చూస్తే ఈనాడు ఎక్కడ పడితే అక్కడ మందు దొరుకుతూ ఉంది. దీనికి బాధ్యత ఈ ప్రభుత్వానికి తెలిసి కూడా ఆదాయం కోసం ఇంకా తాగండి, ఇంకా ఖర్చు అది చేయండి అని చెప్పే పద్ధతిలో చేస్తూ ఉంది. కాబట్టేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టేసి నేను మాజీ ప్రభుత్వ సలహాదారునిగా, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సలహాదారునిగా నేను తెలియజేస్తున్నా, ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వానికి తగిన సమయంలో తగినటువంటి గుణపాఠం చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే, జై హింద్.